Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా ఈ రెండు మార్కెట్లు చూసుకుంటే యాక్షన్ అయితే జరుగుతూనే ఉంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ముందుగా వడ్డీపల్లి. ఇక వడ్డీపల్లిలో చూసుకుంటే పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. One fifty rupees to three hundred rupees third quality. ఇక వడ్డీపల్లిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే పలికాయి. Three fifty rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Five hundred rupees six fifty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Seven hundred rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to three hundred rupees third quality. ఇక చింతామణిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three hundred rupees to four fifty rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Four fifty rupees to five eighty rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందలు అయితే టాప్ రేట్ పడింది. Six hundred rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.